మీకోసం కష్టపడి పాదయాత్ర చేసిన మీ చెల్లెల దగ్గర నుంచి వైసీపీ జెండా పట్టుకున్న సామాన్య కార్యకర్త వరకు మీరు ఎవరికి న్యాయం చేయగలిగినారు అనేది మీకన్నా ఒక లెక్క ఉండాలి కదా. రోజు వైసీపీ నాయకులు ఏదో ప్రెస్ మీట్లు పెట్టాలి కాబట్టి పెట్టి రాయలసీమలో మీరు చేసిన అవినీతి పక్కన పెట్టండి, మోసం. రాయలసీమలో రైతులని ఎంత మోసం చేస్తున్నారు, రాయలసీమలో ఉన్న ఉద్యోగస్తుల్ని ఎంత మోసం చేస్తున్నారు, రాయలసీమలో ఉన్న చదువుకున్న నిరుద్యోగులకు ఎంత మీరు మోసం చేస్తున్నారు. ఇంకా ఎవడు కూడా మర్చిపోలేదు. ఇంకా చాలా ఆవేశంగా ఉన్నారు మీరు చేసిన అక్రమాలకి. ఈ రాష్ట్రం బాగుపడాలన్నా, ఈ రాష్ట్రం ముందుకు వెళ్ళాలన్నా, ఈ రాష్ట్రంలో చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు రావాలన్నా, రైతు బాగుండాలన్నా, ఏది మంచి జరగాలన్నా కూడా అది కేవలం అంటే కేవలం ఎన్డీఏ ప్రభుత్వంతో మాత్రమే సాధ్యమవుతుంది.